హాయ్ హలో అండి, welcome to our channel Smart Mummy. ఈరోజు నేను మీకు కొన్ని బ్యూటిఫుల్ brass ఐటమ్ కలెక్షన్ అయితే చూపిస్తానండి. సో ఇవన్నీ కూడా మీరు చూసేయచ్చు అనమాట. ఇక్కడ ఒక్కొక్క ఐటము సింగిల్గా చూపిస్తున్నానండి మీకు. మరీ అంత డీటెయిల్గా చూపించానని ఏం చెప్పను కానీ ఓకే, బట్ పర్వాలా, మీరు ఐడెంటిఫై చేసే విధంగా అయితే నేను షేర్ చేస్తున్నానండి. సో ఇది వచ్చేటప్పటికి ధూప్ స్టాండ్. మనకి మోడల్ కూడా చూసారా ఎలా వచ్చిందో. ఇదేంటి మనకి ఒక స్వాన్ మోడల్లో వచ్చిందండి. రోల్ సెట్, గౌరమ్ సెట్ అనమాట. సో మనకి గౌరమ్ సెట్ అయితే ఒక మంచి హాట్ సెల్లింగ్ ప్రోడక్ట్ అయినా అయితే చెప్పొచ్చండి. సో ఇంకా ఎక్కడ చూసినట్టయితే మీరు జూలా ఉంది, ఏ స్టాచ్యూ అయినా పెట్టుకోవచ్చు అండి. సో ఇంకా వీటిలో కూడా ఎలా యూజ్ చేసుకోవచ్చు, 2 in 1 purpose అంటే ఆ పై తీసేసి మనం దేవుడి విగ్రహాలు కూడా పెట్టుకోవచ్చు అండి అభిషేకం అది చేసుకున్నప్పుడు. సో ఇంకా చిన్న సైజు ఇదేంటి దంచుకునేది అడుగుతూ ఉంటారు కదా అది. ఇంకా ఇది వచ్చేటప్పటికి మనకి ఏంటి welcome lady అంటారు, దీపజ్యోతులు అంటారు. సో డిఫరెంట్ నేమ్స్తో పిలుస్తాము, బట్ కలెక్షన్ అయితే మాత్రం అదేనండి. ఇంకా ఇది అయితే మనకి శివపార్వతుల కుటుంబం, అయ్యప్ప స్వామి స్టాచ్యూ. ఏనుగులు అయితే డిఫరెంట్ సైజెస్లో డిఫరెంట్ మోడల్స్లో అడుగుతూ ఉంటారు. రెగ్యులర్గా నేను మీకు ఏదో ఒక కొత్త మోడల్ అయితే చూపిస్తానే ఉంటున్నానండి. ఇక్కడ వేణు ఊదే కృష్ణుడు అనమాట. ఇంకా ఈ వినాయకుడిని చూస్తే ఒకటి కాదు రెండు కాదు డిఫరెంట్ మోడల్స్లో ఉన్నాయి ఇక్కడ మన వినాయకుళ్ళు అయితే. ఇంకా ఈ దంచుకుని వచ్చేటప్పటికి సైజు మీరే చూడొచ్చండి, జస్ట్ 2.5 ఇంచ్ 3 ఇంచ్ వరకు ఉంది హైట్ అంతే. ఇవన్నీ కూడా బౌల్స్. ఒక చేత్తో నేను షూట్ చేస్తున్నా మీదట, అది ఓపెన్ చేయడానికి నాకు అవ్వలేదు. సో బౌల్స్ మీద మూత కూడా అనమాట. బాగానే వచ్చింది, ఫిట్గానే ఉన్నాయండి, అంత లూజ్గా వచ్చేసేలా అయితే ఏం లేదు. ఇంకా ఇది ఇంకో మోడల్ అనమాట. అదైతే పాలు అలాంటివి పాలు కాచుకునే గిన్నెలు అంటాం ఆ మోడల్, మూత పెట్టం కదా కాకపోతే పాలు వాటికి. సో అన్నీ కూడా టిన్ కోటెడేనండి. రైస్ అవి కూడా కుక్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేటప్పటికి వెంకటేశ్వర స్వామి స్టాచ్యూలు మనకు చాలా పెద్దగా అవైలబుల్గా ఉన్నాయి. దగ్గరలో ఎవరైనా ఉంటే కనుక విజిట్ చేసి వచ్చి కొనేసుకోవచ్చండి మీరు. లేదు అంటే కనుక ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు అనమాట. మీకు ఏ ఐటెం కావాలి అనేది ఒక చిన్న స్క్రీన్ షాట్ తీసి పెడితే మెసేజ్ అన్నది మీకైతే హోమ్ డెలివరీ చేస్తామండి. ఇక్కడైతే మనకి విష్ణుమూర్తి స్టాచ్యూ కూడా వచ్చింది. ఇంకా రథసప్తమికి ఇప్పుడు మనకి రెడీగా ఉన్నాయండి ఈ ఐటెం అయితే. ఇప్పుడు రథసప్తమికి అనే కాదు, ఇంట్లో ఏడుగుర్రాలు ఉంటే మంచిదంటండి. సో ఇంట్లో ఏడుగుర్రాలు పెట్టుకోవడం కోసం కొంతమంది షో పీస్గానే తీసుకుంటున్నారు, అంటే పర్టికులర్గా పూజలో కానీ ఏం కాదు. ఇక్కడైతే ఇది హారతి ఇచ్చేది, కర్పూరం ఇచ్చేది డిఫరెంట్ మోడల్స్ అండి. ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్, ఒక్క సింగిల్ మోడల్ అనే చెప్పడం కాదు కానీ చాలా డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. కలెక్షన్ కూడా చాలా ఎక్కువ కలెక్షనే ఉందండి.
ఇంకా అన్నపూర్ణాదేవి స్టాచ్యూ చూసినట్టయితే మీరు ఇక్కడ ఎంత బ్యూటిఫుల్గా ఉందో కదా. పర్టికులర్గా ఇదే చూపించడానికి కారణం ఇప్పుడు అందరూ తీసుకుంటున్నారు. ఎవరికైనా కావాలి అంటే వెంటనే బుక్ చేసుకోవచ్చండి మీరు కూడా. సో ఇక్కడ అయితే మనకి గ్రామ దేవతల స్టాచ్యూ కూడా ఈ మధ్య చాలానే వస్తున్నాయండి. ఇంకా వినాయకుడు కూడా డిఫరెంట్ సైజెస్లో డిఫరెంట్ మోడల్స్లో ఉంటున్నాయండి. ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్లో ఉంటుందని అయితే చెప్పచ్చు. అన్నీ కూడా ఒకటే మోడల్ ఒకటే వెయిట్ కాదు. మీకు ఏదన్నా ఐటెం కావాలి అంటే కనుక కింద ఇదేంటి WhatsApp number అయితే ఒకటి ఉంటుంది, ఆ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. ఇంకా మీరు ఏదైనా కొత్త కలెక్షన్ చూడాలి అనుకుంటే దాని కిందే మీకు ఒక క్యాటలాగ్ చూడడానికి నెంబర్ ఒకటి ఉంటుంది. ఆ లింక్ను ఓపెన్ చేసి అయితే మీరు క్యాటలాగ్ కూడా చెక్ చేయొచ్చు అనమాట. సో ఇక్కడ చూస్తే మీరు మనకి దిష్టి వినాయకుడు అంటారు కదా, అదనమాట. హోమ్కి ఎంట్రన్స్లో పెట్టుకుంటారండి, చిన్న బెల్తో సహా మంచిదే అని చెప్పేసి. సో మనకి దిష్టి ఉండదు, నెగిటివ్ ఎనర్జీ రాకుండా ఉంటుంది అని. ఇది వచ్చేటప్పటికి మనకి శివుడు అండి. శివుడు కూడా ఎంత బాగుందో కదా, డీటెయిల్డ్గా ఉంది డిజైన్ అంతా కూడా. సో ఈ శివుడు మనకి ఇప్పుడు మహాశివరాత్రి కోసం అయితే మంచి సేల్స్లో ఉన్నాయండి. సో ఇక్కడ చూసినట్టయితే మీరు అమ్మవారి స్టాట్యూస్ అని చెప్పేసి సీతారాములు వారి స్టాట్యూస్, ఇంకా కృష్ణుడి స్టాట్యూ, అలా ఒకటి కాదు డిఫరెంట్ మోడల్స్లో డిఫరెంట్ సైజెస్లో ఉన్నాయండి. కొన్ని కృష్ణుళ్ళు అయితే చూసే కొలది ఇంకా చూడాలనిపిస్తుంది. ఇంకా గ్రామ దేవతల అమ్మవార్లు కూడా చాలానే ఉన్నాయండి. ఇంకా ఇక్కడ ఒక వెరైటీ ఐటెం కనిపిస్తుంది, నేను అది తీసి క్యాప్చర్ చేద్దాము అని చూస్తున్నాను అనమాట. సో తీసి ఇప్పుడు నేను మీకు అది కూడా చూపిస్తాను ఉండండి. సో ఇక్కడైతే సాయిబాబా స్టాచ్యూ చూడొచ్చు మీరు. ఇంకా నాట్య గణేష్ ప్రీవియస్గా అయితే మనకు చిన్నవి వచ్చాయి, ఇప్పుడు పెద్దవి కూడా అవైలబుల్గానే ఉన్నాయండి. సో ఆవుతో వచ్చిన ఉరలి ఊదుతున్న కృష్ణుడు అనమాట. చాలా బాగుంది అసలు. ఇదేంటి మరీ బాలకృష్ణుడు కాకుండా కొంచెం పెద్ద కృష్ణుడు అండి. సో ఇంకా వెంకటేశ్వర స్వామి స్టాట్యూస్, ఇంకా సాయిబాబా స్టాచ్యూ కూడా చూస్తున్నారు కదా మీరు, డిఫరెంట్ సైజెస్లో ఉన్నాయి మనకి. వినాయకుడు కూడా ఇదేంటి మనకి పూజా మందిరంలో పెట్టడానికి 3 ఇంచెస్ అని చెప్పేసి, షోకేస్ పర్పస్ అని చెప్పేసి అలా తీసుకుంటున్నారండి. విష్ణుమూర్తి స్టాచ్యూ చాలా డేస్ నుంచి రాలేదు, సడన్గా మళ్ళీ వస్తున్నాయి అన్నమాట. ఇదైతే చాలా చాలా బాగుంది. కృష్ణుడు అలాగా రాధతో కూర్చున్నట్టు అనమాట. కూర్చునేవి చాలా తక్కువ ఉంటాయండి, నించునే ఎక్కువే ఉంటాయి. కానీ ఇది వచ్చేసేటప్పటికి మనం ధూపం ఇచ్చేదన్నమాట, ధూప హారతి ఇచ్చేది. ఒక స్పెషల్ యూనిక్ ఐటమ్ మన ఇంట్లో ఉండాలి. ఏదైనా అకేషన్ జరిగినప్పుడు ఏంటి, మన ఇంట్లో ఏదైనా పూజ జరిగినప్పుడు అని అనుకుంటే ఇలాంటిదైతే మీరు కూడా పిక్ చేసుకోవచ్చండి.
మీ ఇంట్లో పెట్టుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఒక చిన్న ఇన్ఫర్మేషన్.
హాయ్ హలో అండి, welcome to our mini vlog. So daily నా నైట్ రొటీన్ ఏంటి అన్నది అయితే నేను షేర్ చేస్తానండి. యాక్చువల్గా నైట్ పడుకునేటప్పుడు అయితే నేను ఒకటి కాదు రెండు కాదు ఒక మూడు రకాలైతే రెగ్యులర్గా ఇదేంటి మార్నింగ్ తీసుకోవడానికి పెడతానమాట. ఏమేమి పెడతాను అన్నది నేను మీకు చూపిస్తాను, చూసేయండి. పెరిగేసి మెంతులు అనమాట. ఇది నా పింపుల్స్ కోసం. ఇంకా డేట్స్, ఇది కూడా ఎండు ఖర్జూరం అండి. ఎండు ఖర్జూరంతో పాటు మెంతులు అనమాట. పక్కనేమో చియా సీడ్స్ అండి. దాంతోపాటు ఇంకా బాదం కూడా అనమాట. సో ఇంకోటి ఏంటంటే చియా సీడ్స్ ఎలా ఉంటాయి అంటే మనకి సబ్జాలానే ఉంటాయండి. హెయిర్కి అయితే బాగా పనిచేస్తాయండి చియా సీడ్స్. హెయిర్ లాస్ ఉన్నా ఏమున్నా కూడా చియా సీడ్స్ అయితే బాగా పనిచేస్తాయి అని మనకు తెలిసిందే. సో నానబెట్టుకుని తాగడం బెటర్ కదా అని చెప్పేసి రెగ్యులర్గా అయితే ఇలా నానబెట్టుకుని తీసుకుంటున్నాను. ఇదేనండి రెగ్యులర్గా నా నైట్ రొటీన్ అయితే. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and comment. Thank you for watching this video. Thank you.
So ఇక్కడ చూసినట్టయితే మీరు ఒక వెరైటీ మోడల్ దియాస్ అని చెప్పేసి, ఇంకా స్టాచ్యూస్ అని చెప్పేసి అలా ఉన్నాయండి. ఇంకా అదేంటి కృష్ణుడి స్టాచ్యూ మీరే చూస్తున్నారు కదా. కృష్ణుడు అయితే డిఫరెంట్ సైజెస్ డిఫరెంట్ మోడల్స్లో ఉన్నాయండి. వెన్న తినే కృష్ణుడు అడిగేవారు ప్రీవియస్గా చాలామంది. సో అవి కూడా ఉన్నాయండి మన దగ్గర అవైలబుల్గా. మీరు ఏదైనా కావాలి అనుకుంటే అది స్క్రీన్ షాట్ తీసి వెంటనే షేర్ చేసినట్టయితే ఆ ప్రోడక్ట్ని మీరైతే పర్చేస్ చేసుకోవడానికి ఉంటుంది అనమాట. కాస్ట్ అది కూడా చెప్తాము. సో ఇంకా ఇదైతే ఒక డిఫరెంట్గా ఉంది అని అయితే చెప్పొచ్చండి. కృష్ణుడి స్టాచ్యూ యాక్చువల్గా కాస్ట్యూమ్ అలాంటిది అనమాట. ఇంకా ఇదేంటి సురభి స్టాచ్యూ అండి. ఇది చాలా క్లియర్గా ఉంది, హెవీ వెయిటెడ్లో ఉంది. ఇదేంటి ఇంకా ఇక్కడ నాట్య గణేష్ ఉంది. ఏనుగులు డిఫరెంట్ సైజెస్లో ఉన్నాయి. మీరు ఏ సైజ్ కావాలి అన్నది అనుకుని ఫస్ట్ అనుకుంటే, ఎందుకంటే మనకి కావాలనుకున్న డిజైన్లో అంత హైట్ ఉండవు. అంత హైట్ ఉండే వాటి దగ్గర మనకు కావాలన్న డిజైన్ ఉండదు. డిజైన్ ఉంటే హైట్ ఉండదు, హైట్ ఉంటే డిజైన్ ఉండదు. కాబట్టి సో ఫస్ట్ మీరు హైట్ డిసైడ్ అవుతే దాన్ని బేస్ చేసుకుని ఏం డిజైన్ ఉన్నాయో చూసుకోవచ్చండి. ఎందుకంటే ఏనుగులు ఎప్పుడు కూడా ఒకటే మోడల్లో ఉండవు. ఎప్పుడు ఏనుగన షేప్ ఒకటే ఉంటుంది కాబట్టి దానిపైన డిజైనింగే మారుతుంది కాబట్టి సో మనం అలా చూసుకోవాలన్నమాట. ఇంకా ఇదైతే గ్రామదేవత అమ్మవారు. ఇక్కడ చూసినట్టయితే పరా గిన్నెలండి. ఇప్పుడు గిన్నెలు ఏంటి అంటే గిన్నెలు మనం ప్రసాదాలకు అని చెప్పేసి ఈ మధ్య కొంతమంది ప్రసాదాలు పెట్టడానికి దేవుడి దగ్గర వాటి కోసం అని తీసుకుంటున్నారు. సో ఇక్కడైతే మన వాళ్ళు 9 తీసుకున్నారనమాట. సో 9, 11 అలా అలా ఒక కౌంట్ ఉంటుంది కదా, ఆ కౌంట్ బేస్ చేసి అయితే తీసుకున్నారండి దేవుడి దగ్గర ప్రసాదాలు పెట్టడం కోసం అన్నమాట. సో ప్రసాదాల పర్పసే మెయిన్గా ఇది ఎక్కువ వాడుతూ ఉంటారండి.
ఇంకా దేనికి అని అంటే ఉర్లి వాటికే బాగుంటుంది. లేదు అంటే మెనీ ప్లాంట్ వేసి పెట్టుకోవడానికి ఇండోర్లో హోమ్ డెకర్కి ఇలా బ్లాక్ గ్లాస్ మీద అయితే ఇంకా బాగుంటుంది అసలు. హోమ్లో పెట్టినప్పుడైతే నార్మల్ గ్లాస్ కన్నా కూడా. సో అది మీ హోమ్ దాన్ని బట్టి మీరు డెకరేషన్ సెట్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుందండి. ఇది దీన్నైతే మనీ ప్లాంట్ బౌల్ అని అనేవారు ఫస్ట్ నుంచి, కేరళ మోడల్ బౌల్ పరా అని చెప్పేసి. తర్వాత తర్వాత దీన్ని ప్రసాదం బౌల్ అని ప్రసాదాలు పెట్టడానికి యూజ్ చేస్తున్నారు. ఇంకా welcome lady దీపజ్యోతులు అనమాట. దీపజ్యోతులు కూడా ఓకే మంచి వెయిటెడ్లో ఉన్నాయండి. షేప్ కూడా చాలా బాగా వచ్చింది. ఫ్రంటే కాదు ఇంత డిజైన్ ఇంత లుక్ ఉండేది. కొన్ని వాటికి బ్యాక్ సైడ్ అసలు ఏమీ ఉండదండి, ఉత్తిగా ఇచ్చేస్తారనమాట. జస్ట్ ఫ్రంటే వస్తుంది, మనకు తెలిసిందే కదా. అలా కాదు, కొన్ని కొన్ని స్టాట్యూస్ మనం చూపిస్తూ ఉంటాం, ఫ్రంట్ ఎంత డీటెయిల్గా ఉంటుందో బ్యాక్ సైడ్ టర్న్ చేసినా కూడా మనం అంతే క్లియర్గా అంతే ఫినిషింగ్తో సేమ్ ఉంటాయండి. చాలా బాగుంటాయి అన్నమాట. అలాంటి ఐడియల్స్ లాంటివి అయితే మనకు లైఫ్ టైం కంపల్సరీ ఉండిపోతాయి అన్నమాట. సో ఇంకా పాడవడం లాంటివి ఏమీ ఉండదండి అది. ఇంకా మనకి బోర్ కొట్టేసి పక్కన తీసుకోవాలి అంతేగాని ఇవన్నీ కూడా ఇలాంటి brass item collection అంటే మనకి లైఫ్ లాంగ్ ఉండిపోతూనే ఉంటాయండి. సో మీ నెక్స్ట్ జనరేషన్, ఆ నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకి కూడా ఇవ్వచ్చు అనమాట. సో ఇప్పుడు మనకి గోల్డ్ మీద ఎంత ఎఫర్ట్ చేసి గోల్డ్ ఎంత ఇది చూపిస్తున్నామో నెక్స్ట్ టైంలో నెక్స్ట్ జనరేషన్లో కంపల్సరీ బ్రాస్ మీదే ఉంటుందండి ఆ కాస్ట్ అదంతా కూడా. ఇప్పుడు గోల్డ్ ఉన్న వాళ్ళు ఎలా రిచ్చో గోల్డ్ కొనలేరు కొంతమంది, అంతంత కాస్ట్ ఎఫర్ట్ చేసి. అలా బ్రాస్ కొని ఉంచుకున్న ఆ బ్రాస్ కూడా రేపొద్దున అలాగే అవుతుందండి మనకి. ఆ బ్రాస్ ఉన్న వాళ్ళు కూడా అంతే రిచ్ లెక్కలోకి వచ్చేస్తారనమాట. ఇప్పుడు గోల్డ్ కొనలేని వారు బ్రాస్ అయితే కంపల్సరీ కొనుక్కోగలరు, అఫోర్డబులే కాబట్టి. సో అదనమాట. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, ఇంకా ఈ పీట అండి, ఇదేంటి మన వాళ్ళ కోసం పార్సిల్ చేసింది. సో నేను కొంచెం లీజర్గా ఉన్నాను కాబట్టి ఇవన్నీ తీయగలిగాను, లేదంటే ఎప్పుడు అప్పుడే వెంట వెంటనే డిస్పాచ్ చేసి పంపించేయడం. కొంచెం టైం ఉంటే నేను ఇలాగ తీసేస్తూ ఉంటానన్నమాట. సో పీట అది కూడా చూసారు కదా మీరు. ఇంకా మా ఇంట్లో వచ్చేటప్పటికి మా మమ్మీ క్యూట్గా చిన్న చిన్నవన్నీ కలెక్ట్ చేసి భలే పెట్టుకుంటుంది. వెళ్ళినప్పుడల్లా మా బాబు అన్నీ బయటికి తీస్తానే ఉంటాడండి. సో మా ఇంట్లో కూడా ఏమేమి ఉన్నదా అని మీరైతే చూసేయచ్చు. యాక్చువల్గా మా మమ్మీకి ఎప్పటి నుంచో పెద్ద కృష్ణుడు తీసుకోవాలని, బట్ మా ఇంట్లో అంత స్పేస్ లేదు. ఇంకా పిల్లలు అది మా బాబు అది తిరుగుతూ ఉంటాడు. ఇంకా పిల్లలు ఉన్నప్పుడు అంత పెద్దవి తీసినా కింద పెట్టే అంత సాహసం చేయలేము కాబట్టి మనం. సో ప్రజెంట్ అయితే మేము అంత బేర్ చేయట్లేదు అనమాట.
ఫస్ట్ నుంచి ఉన్న కలెక్షన్ అన్నీ కూడా తీసుకుని పెట్టుకుంటానే ఉన్నారు. దేవుడి దగ్గర కొన్ని ఐటమ్స్ ఉంటాయి, ఇక్కడ షోకేస్లో కొన్ని ఐటమ్స్ అండి. ఇంకా తాబేలు అయితే ఇంట్లో ఉంటే చాలా మంచిదంట. సో మీరు ఏదో ఒక సైజులో అయితే తాబేలు తీసుకుని అయితే కంపల్సరీ ఇంట్లో పెట్టుకోండి. రోజు లేవగానే తాబేల్ని చూస్తే చాలా మంచిది. అందరికీ తెలిసి మనకి ఈ విషయం, బట్ మనం పాటించలేకపోతున్నాం అంతే డిఫరెన్స్. ఇంకా ఇదైతే చెట్టు అండి, లక్కీ ట్రీ అంటున్నారు ఇప్పుడు. సో అలా అన్నమాట. ఇంకా పోపుల బాక్సులు కూడా చూసారా. ఈ మకర తోరణం, సారీ మకర తోరణం అంటున్నాను, ఇది వచ్చేటప్పటికి మనకి కలసి చెంబు అండి. కలసి చెంబు పైన తీసేయచ్చు, పార్ట్ తీసేస్తే మనం దాని మీద కొబ్బరికాయ ఆకులు కూడా పెట్టేసుకోవచ్చు అనమాట. సో షోకి యూస్ చేసుకోవచ్చు, ఇలా కూడా యూస్ చేసుకోవచ్చు. అదైతే ఒక ఓల్డ్ ఐటమ్ అండి బాగా. ఇంకా ఇక్కడ వచ్చేటప్పటికి వినాయకుడు అనమాట. వినాయకుడు కూర్చీలో వినాయకుడు. ఇంకా మనకి అన్నపూర్ణాదేవి స్టాచ్యూ. సో అలా డిఫరెంట్ దియాస్ ఏంటి ఇలాగ డిఫరెంట్ కలెక్షన్స్ అన్నీ ఉన్నాయండి.